నమస్కారం. నా పేరు ఎస్కే శ్రీనివాసరావు, డైరెక్టర్, ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ వెల్ఫేర్ కార్పొరేషన్ మరియు 29వ డివిజన్ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్. ఈరోజు ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడంలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇటీవల వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి మాజీ ఎండోమెంట్ అడ్వైజర్ అని చెప్పుకునేటటువంటి శ్రీకాంత్ గారు ఒక మీడియా సమావేశం ఏర్పాటు చేసి అందులో బ్రాహ్మణ కార్పొరేషన్ ద్వారా మీరేం చేశారు గత 5 ఏళ్లలో, అదేవిధంగా బ్రాహ్మణ కార్పొరేషన్కు బ్రాహ్మణులకు మా 5 ఏళ్ల ప్రభుత్వంలో చాలా చేశామని చెప్పి గొప్పలు చెప్పడం జరిగింది. వీటి గురించి మాట్లాడేదానికంటే ముందు ఒక బ్రాహ్మణులు అంటేనే సహజంగా ఏంటంటే ఒక సంస్కారవంతులు, మంచి భాష ఉంటుంది, వాళ్ళు మాట్లాడే తీరు బాగుంటుంది అని చెప్పి సహజంగా అందరికీ తెలుసు. కానీ శ్రీకాంత్ గారు, మీరు ముందు సమస్యల గురించి మనం మాట్లాడదాం. ఎక్కడికి వద్దామంటే అక్కడికి మేము ఏ సెంటర్కైనా వచ్చి బ్రాహ్మణులకు తెలుగుదేశం పార్టీ ఏం చేసింది, లేకపోతే వైసీపీ ఏం చేసింది గత 5 ఏళ్ళంటే అని చర్చించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. కానీ దానికంటే సమస్యల గురించి మాట్లాడేదానికంటే ముందు మీరు మీకు సంస్కారం నేర్చుకోండి అని చెప్పి చెప్తున్నాను. ఎందుకంటే బ్రాహ్మణులు అంటేనే సంస్కారవంతులు అంటారు, మీరు సంస్కారహీనులు అని చెప్పి మీ ప్రెస్ మీట్ పెట్టి మీరంతా మీరు నిరూపించుకున్నారు. మామూలుగా ఓ నానుడి ఉంది అనమాట, గంగలో పుట్టినవన్నీ లింగాలే అంటారు. అంటే గంగా నదిలో ఏ రాయి తీసుకున్నా శివలింగం మాదిరే ఉంటుందంట. అంటే ఆ గంగా నదిలో రాళ్ళు అలా ఉంటాయి. అట్లాగే ఇప్పుడు ఈ శ్రీకాంత్ గారిని చూసిన తర్వాత ఏమనిపిస్తుందంటే, వైసీపీలో ఉన్న ఎవరైనా సరే, ఏ సామాజిక వర్గం వాళ్ళైనా సరే వైసీపీలో ఉన్నారంటే వాళ్ళకు సేమ్ క్వాలిటీస్ ఉంటాయన్నమాట. ఏంటంటే బూతులు మాట్లాడడం, ఏ సామాజిక వర్గమైనా, లేదు వ్యక్తిత్వ హననం చేయడం, ఇది వాళ్లకు సహజం అనమాట. అంటే వాళ్ళ అధినాయకుడు మొదలుకొని ఇక్కడ ఇలాంటి శ్రీకాంత్ లాంటి వాళ్ళ వరకు. కాబట్టి శ్రీకాంత్ గారు, నేను ఒక విషయం చెప్తున్నాను, మీరు సమస్యల గురించి మాట్లాడేదానికంటే ముందు సంస్కారాన్ని నేర్చుకోండి. మీకు సంస్కారహీనులు నిరూపించుకోవద్దండి. సమస్యల గురించి మళ్ళీ మాట్లాడతారు. ఏం మాట్లాడతారు మీరు? ఒక కార్పొరేషన్ డైరెక్టర్ను పట్టుకొని ఏకవచనంతో సంబోధిస్తూ ఏం చేస్తున్నావు అని మీరు బ్రాహ్మణుడివేనా అన్నట్టు మాట్లాడుతున్నావా? చైర్మన్ గారిని, బుచ్చి రాంప్రసాద్ గారిని నువ్వు బ్రాహ్మణుడివేనా, బ్రాహ్మణి పుట్టుక పుట్టావా అంటావా? బ్రాహ్మణ పుట్టుక పుట్టమంటే అర్థమైంది వాళ్ళ తల్లిని వాళ్ళను నువ్వు శంకించడమే. అంటే మహిళలను తిట్టడం అనేది మీ పార్టీ వాళ్ళకు రివాజ్ అయిపోయింది. వాళ్ళ నుంచి నువ్వు బ్రాహ్మణుడైనా నువ్వు కూడా నేర్చుకున్నావేమో. మొన్ననేమో ఒక దళితుడు ఆంబోతు రాంబాబు చంద్రబాబు నాయుడు గారి తల్లిని వాళ్ళను అనడం జరిగింది. ఈరోజు అదే పంతలో నువ్వు కూడా మా చైర్మన్ అయినటువంటి బుచ్చి రాంప్రసాద్ గారిని నువ్వు బ్రాహ్మణ పుట్టుక పుట్టావా అంటావు. అంటే ఏంటి బ్రాహ్మణ పుట్టుక పుట్టావంటే? అంటే మా చైర్మన్ గారి తల్లిని వాళ్ళందరినీ.
ముందుగా పాత్రికేయ మిత్రులందరికీ నా నమస్కారములు. నా పేరు Dharwad Anandarao, Brahman welfare corporation director. నిన్నటి రోజున జ్వాలాపురం శ్రీకాంత్ అనే వ్యక్తి, మాజీ ఎండోమెంట్ అడ్వైజర్గా పనిచేసినటువంటి వ్యక్తి, ఆయనకి ఏం అర్థమైందో ఏమో బ్రాహ్మణుల గురించి. బ్రాహ్మణుల్ని వైసీపీ పార్టీ ఉద్ధరించిందంట, తెలుగుదేశం పార్టీ బ్రాహ్మణులను నాశనం చేసిందని చెప్పేసి అవాక్కులు తవాక్కులు పేలుతూ చంద్రబాబు నాయుడు గారిని, మా చైర్మన్ బుచ్చి రాంప్రసాద్ గారిని ఏకవచనంతో మాట్లాడుతూ ఉన్నాడు ఆయన. ఇన్నేళ్ల రాజకీయ చరిత్రలో బ్రాహ్మణులను గుర్తించిన వ్యక్తి, పార్టీ ఏదైనా ఉందంటే అది తెలుగుదేశం పార్టీ, చంద్రబాబు నాయుడు గారు మాత్రమే. 2014లో పాదయాత్రలో ఆయన ఇచ్చిన మాటను నిలబెట్టుకొని బ్రాహ్మణులకి బ్రాహ్మణ కార్పొరేషన్ ఏర్పాటు చేసి బ్రాహ్మణుల మేలు కోసం, బ్రాహ్మణ జాతి సంక్షేమం కోసం పాటుపడిన వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే అది చంద్రబాబు నాయుడు గారు మాత్రమే. అట్లాంటి వ్యక్తిని పట్టుకొని, అట్లాంటి పార్టీని పట్టుకొని ఏమి చేయని వైసీపీ పార్టీ మాటలు మాట్లాడటం చాలా హాస్యాస్పదం. 100కి 99 మంది బ్రాహ్మణులు కూడా ఈరోజు వైసీపీతో లేరు, తెలుగుదేశం పార్టీతో ఉన్నారు అనడానికి ఇది ఒక్కటే నిదర్శనం. 2015-16, 2016-18 సంవత్సరానికి మేము 1,41,000 బ్రాహ్మణ కుటుంబాలకు డైరెక్ట్గా లబ్ధి చేకూర్చున్నామని విత్ ఎవిడెన్షియల్ పేపర్తో సహా ఉంది మా దగ్గర. మేము 11 రకాల స్కీముల పేరుతో విద్యాభారతి, చాణక్య, కశ్యప, విదేశీ విద్య, అన్ని రకరకాల బ్రాహ్మణుల స్కీములకు పెట్టి బ్రాహ్మణుల్ని విదేశీ విద్యలకు పంపించినాం మేము. 10 లక్షల రూపాయల నుంచి 25 లక్షల రూపాయలు బ్రాహ్మణ విద్యార్థులు చదువుకున్న వాళ్ళు విదేశీ విద్యకు పోవడానికి డబ్బులు ఇచ్చినాము మేము కార్పొరేషన్ ద్వారా డైరెక్ట్. ఫుడ్ అండ్ షెల్టర్ కింద కశ్యప స్కీమ్ కింద వృద్ధులకి, బ్రాహ్మణ వృద్ధులకి గవర్నమెంట్ పెన్షన్ వస్తున్నా రాకున్నా బ్రాహ్మణ వృద్ధులకు సపరేట్గా బ్రాహ్మణ కార్పొరేషన్ నుంచి పెన్షన్లు ఇచ్చినాం మేము. మొత్తం స్టేట్ వైడ్గా 8,60,000 మందికి ఇచ్చినాం. స్కాలర్షిప్లు ఏ రోజు బ్రాహ్మణుడు అనేటోడు స్కాలర్షిప్ నోచుకోలే. బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ ఏ రకమైన వాళ్ళైనా స్కూళ్ళల్లో పోయినా కాలేజీల్లో పోయినా అందరికీ స్కాలర్షిప్లు ఉన్నాయి. బ్రాహ్మణుడు అనేటోడు నోరు తెరుచుకొని చూస్తుండాలి అందరు స్కాలర్షిప్లు తీసుకుంటే. ఏ రోజు వాళ్ళ బ్రాహ్మణ జాతి స్కాలర్షిప్ ముఖం చూసిన రోజు లేదు. చంద్రబాబు నాయుడు గారి పుణ్యం వలన కార్పొరేషన్ ఇచ్చి బ్రాహ్మణ విద్యార్థులు కూడా, బ్రాహ్మణులు కూడా అణగారిన కులాలు ఉన్నారు, చాలా పేదవాళ్ళు ఉన్నారని చెప్పేసి కేజీ నుంచి పీజీ వరకు ప్రతి ఒక్క బ్రాహ్మణునికి అర్హత కలిగిన బ్రాహ్మణ విద్యార్థులందరికీ మేము 86,000 మందికి మొత్తం బ్రాహ్మణ విద్యార్థులందరికీ స్కాలర్షిప్లు ఇచ్చినాం. మీరేదో అన్నారు నిన్న శ్వేతపత్రం రిలీజ్ చేయండి, ఏం చేయాలని. జీవో నంబర్ 261 అర్చకులకు 15,000 రూపాయలు జీతాలను విడుదల చేస్తూ నిన్న ఆర్డర్ కాపీ వచ్చింది. గవర్నమెంట్ వచ్చి 2 ఏళ్ళ
ముందుగా మీడియా నమస్కారాలు తెలియజేస్తున్నాను. గత 4 రోజుల క్రితం బ్రాహ్మణ సంఘం రాష్ట్ర నాయకులు మరియు దేవాదాయ ధర్మాదాయ శాఖ సలహాదారు అయినటువంటి మాజీ సలహాదారు అయినటువంటి జ్వాలాపురం శ్రీకాంత్ గారు చాలా అసభ్యకరమైనటువంటి వ్యాఖ్యానాలు చేయటం జరిగింది. తెలుగుదేశం పార్టీని గురించి మరియు కార్పొరేషన్ గురించి, కార్పొరేషన్ చైర్మన్ గారి గురించి, ఎన్నిక కాబడ్డటువంటి డైరెక్టర్ల గురించి కూడాను ఆయన చాలా అసభ్యంగా వ్యాఖ్యానాలు చేశారు. అయ్యా శ్రీకాంత్ గారు, మీరు మీ ప్రెస్ మీట్ పెట్టి చెప్తూ ఉంటే ఎలా ఉందంటే దయ్యాలు వేదాలు వర్ణించినట్టుగా ఉన్నాయి అనిపిస్తుంది, అట్లా ఉంది. ఒకప్పుడు 2014 సంవత్సరంలో చంద్రబాబు గారు పాదయాత్ర చేస్తున్నప్పుడు మన బ్రాహ్మణులంతా మమేకమై మాకంటూ ఒక కార్పొరేషన్ కావాలి అని చెప్పి మనం వారిని అభ్యర్థించగా, వారు తదుపరి ముఖ్యమంత్రి అయిన తర్వాత వారు మన కోసం కార్పొరేషన్ని ఏర్పాటు చేసి పునరుద్ధరించి దానిలో మొత్తం 12 పథకాలు ఏర్పరిచి కార్పొరేషన్.
నమస్కారం. నా పేరు వెంకటరామరాజు, మాజీ అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సంక్షేమ సమాజం. గత 2 రోజుల కిందట దేవాదాయ శాఖ మాజీ సలహాదారైనటువంటి జ్వాలాపురం శ్రీకాంత్ ప్రెస్ మీట్ పెట్టి బ్రాహ్మణ కార్పొరేషన్ మీద, అలాగే చైర్మన్ మీద, అలాగే డైరెక్టర్లను ఆయన నిందించడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఆయన ఒక జనరల్గా మనం మనిషిని మనిషిని గౌరవించుకుంటాము, కులానికి సంబంధం లేకుండా. అటువంటి వ్యక్తి ఒక బ్రాహ్మణ జాతిలో పుట్టి ఏకవచనంతో మాట్లాడటము, పేరు పిలిచి మాట్లాడటము, వయస్సు అన్న గౌరవం కూడా లేకుండా మాట్లాడటము చాలా బాధాకరం. గత 5 సంవత్సరాలు ఆయన ఎప్పుడైతే ఎండోమెంట్ సలహాదారు ఉన్నాడో ఆ సమయంలో ఎన్నో దేవాలయాల మీద దాడులు జరిగాయి. దాదాపు 250 మంది పూజారుల మీద అటాక్ జరిగింది. ఏ ఒక్క కేసు కూడా గత 5 ఏళ్లలో ఏది కూడా ఈ యొక్క కేసు మీద రిజిస్టర్ కాలేదు. అప్పుడు సలహాదారున్నటువంటి ఈ శ్రీకాంత్ ఏ రోజు కూడా ప్రెస్ మీట్ పెట్టడం కానీ, లేదంటే దాన్ని ఖండించడం కానీ చేయలేదు. ఇటీవల కాలంలో కూడా అనంతపూర్ జిల్లాలో ఆయన జిల్లాలో 2-3 సంఘటనలు జరిగితే వాటిని కూడా ఆయన ఖండించకుండా ఆ టైంలో దాన్ని చూస్తూ ఉండడం చాలా బాధాకరం. ఈ యొక్క బ్రాహ్మణ కార్పొరేషన్ పునాది వేసిందే నారా చంద్రబాబు నాయుడు గారు 2014లో. ఆయన అప్పుడు దాదాపు ఈ యొక్క సంస్థ ద్వారా 208 కోట్ల డబ్బులతో 1,40,000 కుటుంబాలు ఆ రోజు పేద మధ్యతరగతి బ్రాహ్మణ కుటుంబాలు లబ్ధి పొందాయి. గత 5 సంవత్సరాల్లో ఏ పథకాలు ఇవ్వకుండా ఎలాంటి నిర్వీర్యం చేసి ఈరోజు ఆయన బ్రాహ్మణ కార్పొరేషన్ గురించి మాట్లాడడం చాలా బాధాకరం. అందరికీ నమస్కారం. Thank you.
నమస్కారం. నా పేరు టివి రవిచంద్ర శర్మ, బ్రాహ్మణ సాధికార కమిటీ కర్నూలు పార్లమెంట్ కన్వీనర్, అలాగే అర్చక సంక్షేమ సంఘం అధ్యక్షుడు. అయ్యా జ్వాలాపురం శ్రీకాంత్ గారు, మీరు తుప్పుపట్టిన జ్వాల లాగా అలాగే అసత్య జ్వాలలు ఈ యొక్క బ్రాహ్మణుల్లో నింపడానికి ప్రయత్నం చేస్తున్నారు. అసలైన కారణము నీకు తెలుసో తెలీదో, 2014న వస్తున్నా మీకోసం పాదయాత్రలో గౌరవ అప్పుడు మాజీ ముఖ్యమంత్రి, తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు, ప్రస్తుత ముఖ్యమంత్రి గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు వస్తున్నా మీకోసం పాదయాత్రలో మిగతా పార్టీలో లాగా 1-2 సీట్లు ఇచ్చి చేతులు ఊపుకుందునా, లేదంటే బ్రాహ్మణ యావత్తుకు మేలు జరిగే ఒక ప్రణాళికను తీసుకొద్దునా అని అడిగితే, అప్పుడు ఉన్నటువంటి బ్రాహ్మణ పెద్దలందరూ కూడా కలిసి బ్రాహ్మణులందరికీ కూడా ఉపయోగకరమైనటువంటి నిర్ణయం తీసుకుంటే మంచిది అని చెప్పడం జరిగింది. అప్పుడైనా వెంటనే మీ అందరికీ ఉపయోగకరమైనటువంటి సంస్థ అంటే బ్రాహ్మణ సంక్షేమ సంస్థ, బ్రాహ్మణ కార్పొరేషన్ ఏర్పాటు చేస్తాను అని వారు ప్రకటన చేయడం జరిగింది. ఆ ప్రకటన చేయడం ద్వారా యావత్ ఆంధ్రదేశంలో ఉన్నటువంటి బ్రాహ్మణులందరూ కూడా హర్షం వ్యక్తం చేయడం జరిగింది. ఆ బ్రాహ్మణ కార్పొరేషన్ ద్వారా సప్త ఋషుల పేరిట మంచి మంచి స్కీమ్స్, విద్యాభారతి అయితేనేమి, కశ్యప, వశిష్ఠ, గరుడ, చాణక్య మొదలైనటువంటి స్కీమ్స్ తెచ్చి బ్రాహ్మణులందరికీ కూడా లబ్ధి చేకూర్చారు. అలాగే విద్యాభారతి స్కీమ్ కింద ఇప్పుడే మన కర్నూలు.
పాత్రికేయులకు, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా నమస్కారాలు. నేను కర్నూలు నగర బ్రాహ్మణ సంఘ అధ్యక్షుడిని, అలాగే సంకల్పాకు వెంకటేశ్వర స్వామి దేవాలయ ఆలయ కమిటీ కూడా నేను అధ్యక్షుడిని. నిన్నటి రోజు నుంచి జ్వాలాపురం శ్రీకాంత్ గారి పైన విమర్శలు, ఆయన చేస్తున్న విమర్శలు తెలుగుదేశం పార్టీకి వెన్నుపోటుదారుడు ఆయన. ఎందుకంటే ఆయన కూడా తెలుగుదేశం పార్టీలో ఉండి పదవి అనుభవించి క్రెడిట్ కోఆపరేటివ్ సొసైటీలో కూడా ఆయన డైరెక్టర్గా ఉండి మళ్ళా ఏదో ఎమ్మెల్యేనో ఎమ్మెల్సీనో ఆశపడినాడు. అది అందకపోయేటాలకు పార్టీ మారి వైఎస్ఆర్సీపీ పార్టీలో చేరి ఈయననే విమర్శిస్తున్నాడు. కాబట్టి ఆయన వెన్నుపోటుదారుడు అని చెప్పి చెప్తున్నాము.
వెన్నుపోటుదారుడని ఆయనను మనం చెప్పగలక చెప్తున్నాం. ఇంకెందుకంటే ఆయన ఇప్పటికే బ్రాహ్మణులకంతా దూరం అయిపోయాడు. ఆయన ఏపీపీ త్రిపుల్ పార్టీ అసోసియేషన్ అధ్యక్షునిగా ఉన్నప్పుడు ఆయన ఎంత జనం ఉండేది. ఈనాడు ఎవరు జనం లేకపోయేటాలకు పిచ్చి పట్టింది. ఆయన పిచ్చి పట్టి ప్రేలాపనలన్నీ మొదలుపెట్టాడు. అయ్యా జ్వాలాపురం శ్రీకాంత్ గారు, మీరు జొల్లుకూతలన్నీ మానుకోండి. తెలుగుదేశం పార్టీని కానీ, పార్టీ అధ్యక్షుడిని కానీ, కార్పొరేషన్ చైర్మన్ను కానీ మీరు విమర్శించకూడదు. ఇంకా ఏమన్నా మీకు పనులు కావాలంటే అడిగి చేపించుకోండి. కార్పొరేషన్ చైర్మన్ గారు మీకు పనులు చేస్తారు కూడా. మా దగ్గర కక్ష సాధింపు ఉండదు. మీ మాదిరి మీరు కక్ష సాధింపు పార్టీలో ఉన్నారు. ఇది కక్ష సాధింపు పార్టీ కాదు. తెలుగుదేశం పార్టీ అంటే అందరికీ కలుపుకొని పోయే పార్టీ. మీరు ఇప్పటికైనా కూడా ఆ చచ్చిపోయిన పాము ముందర ఊర ఊదినట్టు ఊదుకుంటూ ఉంటున్నారు. ఏమి లాభం లేదు. నీ బుగ్గలు వాయాల్సిందే తప్ప ఆ పాము లెయ్యదు, ఈనాటికి పని కాదు. కాబట్టి మీరు కూడా తొందరలో ఒక నిర్ణయం తీసుకొని పచ్చ పచ్చగా వెలగండి అని చెప్పేసి నా సలహా. ఇంతటితో ఈ అవకాశం ఇచ్చిన మిమ్మల్ని కూడా.
మొత్తానికి.